ఈ వీడియో చూస్తున్న వాళ్ళు రైతు సోదరులు కానీ అలానే రైతు కుటుంబం నుంచి వచ్చిన వాళ్ళు కానీ తప్పకుండా చూస్తూ ఉంటారు కదండి. రైతు కష్టం ఎలా ఉంటుందో తెలుసు కదా. మనం ఇప్పుడు 4 మెతులు మన నోట్లో పోతున్నాయంటే రైతు కష్టం వల్లే కదా. ఎప్పుడైనా రైతే రాజు కదండి. ఇంకా రైతు వాల్యూ తెలిసిన వాళ్ళు అయితే ఇంకా ప్లీజ్ లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. ఇంకా వీడియో చాలా బాగుండబోతుంది. ఇంకా జై జవాన్ జై కిసాన్. Video start.
అసలేంది, ఎందుకంటే మా నాన్న ఫోన్ చేశాడు. ఏమని చెప్పాడంటే, అరే చేను కాడికి డ్రోన్ వచ్చింది అంటే, డ్రోన్ అంటే కెమెరా డ్రోన్ కదండి, ఇంకా ముందు పిచికారీ చేసే డ్రోన్ అన్నమాట. ఇప్పుడు కందులలో మనం మందు కొట్టలేము, అంత మునిగిపోతాము, దారి కనబడదు. అందుకని చెప్పేసి ఈ మధ్య ఇంకా టెక్నాలజీ మారిపోయింది కండి, ఇంకా అందుకని చెప్పేసి డ్రోన్తో కనిపెట్టారు. అయితే అది ఒక 10 లీటర్లు 25 లీటర్లు ఉంటుంది. అయితే ఇంకా డ్రోన్లో మనం ఇంకా వాటర్ పోసుకొని ఇంకా పురుగు మందు పోసుకుంటే దాంట్లో పోస్తే ఇంకా డ్రోన్ ఆపరేట్ చేసే వాళ్ళు ఉంటారు. ఇంకా అదేమో ఇంకా డ్రోన్ వచ్చేసి ఇంకా పురుగుల మందు వాడుకో ఇంకా వాడికి అన్నిటికీ పిచికారీ చేస్తూ ఉండిద్ది, అంటే మందు కొడతా ఉండిద్ది. ఇంకా వాటికి పురుగులు అనేది చచ్చిపోతే ఇంకా సరేనా. అందుకని చెప్పేసి నేను ఇంకా
మనం మరి పొద్దున్నే లేసి కట్టుకుందామా? పోయి ఎమ్మటనే వస్తావా?
రేపు ఉదయం ఇప్పుడు కుదరదులే, టైం 5 వస్తుంది కానీ 4:30 మధ్యలో ఇప్పుడు వెళ్ళి ఇంకా అక్కడ పొలం పని సరిపోద్ది.
ఉమ్.
నేను త్వరగా పోయి ఆ పని చేస్తాను, సరేనా?
ఉమ్.
సరేనండి, త్వరగా వెళ్ళి ఇంకా డ్రోన్తో అసలుకి ఎలా కొడతారా ఈ టెక్నాలజీ ఏందని చెప్పేసి చూడండి. ఇంతకుముందు మనుషులతో ఎంత ఇబ్బంది పడేవాళ్ళము. నా 25 లీటర్ల ట్యాంక్ ఎత్తుకొని మన మా మాయ చేను కొట్టే చూసారా, చాలా ఇబ్బంది పడాల్సి వచ్చింది. అదంటే 6 ఎకరం కాబట్టి సరిపోయింది, ఇది 3 ఎకరాలు కదా, ఎలా ఎలా కొట్టిద్దని చూపిస్తాను. చలో పదండి. సరే, నువ్వు ఇంట్లో పని చేసేసుకో.
సరే బావా.
ఓకేనండి, చేను కాడికి అయితే వచ్చేసాను. అదిగో మా నాన్న అలానే మా మామ అందరూ అక్కడ ఉన్నారు. ఇంకా బండి ఏమో వచ్చేసింది, ఇంకా డ్రోన్ బండి అయితే లోన్ ఉందిలే ఆ జీపు. ఇంకా త్వరగా వెళ్ళి ఈ బొబ్బులు ఉంది కదా ఒక తీసుకెళ్దాము. ఇయ్యే వాటర్ మాట కొట్టేది, అక్కడికి వెళ్ళి నాకు చూపిస్తాను, సరేనా? బండి వస్తుంది మెల్లగానే.
ఇప్పుడు తిప్పు దాన్ని, మూత తిప్పు, తిప్పాలి.
తీయాలా? ఓకేనండి, ఇంకా పురుగు మందు చావడానికైతే ఇంకా మేమైతే ఇగో ప్యాకెట్లు తెచ్చుకున్నాం అన్నమాట మందులైతే. ఇంకా ఇగో 4 డబ్బాలు పోసి మనం కలిపేసుకుంటే ఇంకా బండి వస్తుంది. డ్రోన్ తీసుకొస్తున్నారు, ఇంకా దాంతో పిచికారీ చేద్దాము.
ఉత్త నీళ్ళే పోయి, ఉత్త నీళ్ళే పోయి, దీంట్లో పోయి మందులు బందులు పోయొద్దు దీంట్లో.
కొత్త నీళ్ళ పోసేనా? సరే, ఇదండి మీ వీడియోస్ కోసం పడే తిప్పలు.
అన్న వెళ్ళాడా బాబాయ్?
ఓకేనండి, ఇదే డ్రోను. ఇంకా మందు కొట్టి పిచికారీ ఇది.
ఈయన పెద్ద ఆయన, ఆయన చిన్న ఆయన.
వాడు మా తమ్ముళ్ళే, వాడు మా తమ్ముడు.
ఆయన లేడు, ఆయన లేడు.
ముందేసి కలిపేసుకున్నామండి. ఇదే పురుగు మందు,
ఈ మూడు కొట్టి దీనిలో ఒకటి ఎమ్మటెమ్మటే ఉండాలి.
చాలా బాగుంది కదా. దాంట్లో మందు పోసేది.
ముందు
అదేం బ్యాటరీ. ఆమా హాయ్ చెప్పు. వీళ్ళేనండి రైతులు. ఇంకా ఈ రైతులు అయితే ఇంకా కందేశారు అన్నమాట, 4 ఎకరాలు 5 ఎకరాలు. దానికి ఇంకా మందు పిచికారీ చేస్తున్నారు, అంతేగా మామ?
హలో,
ఏ ఊరన్నా? నరసరావుపేట. ఓకే, టెక్నాలజీ బాగుంది కానివ్వండి.
ఏమా
అయ్యో కళ్ళు, అవి కళ్ళు లాంటి మాట.
ఏం నాకు కనపలేదాడా?
మన కళ్ళు ఎలా ఉంటే అలా కళ్ళు చూపించేది అనుకుంటుంది. ఆన్ అయిపోయింది.
ఏమో మరి తెలీదు, అది మనకి అసలు తెలీదు, అదే తెలియకే మేము అలా అసలు మరి ఏం
స్టార్ట్ కారు.
వాటర్ పోస్తున్నామా?
జరిగింది ఏందని.
దేంట్లో పోయాలా? దాంట్లో పోయాలా నానా?
ఆహా, పోయి ఒక ఈ ఒక డబ్బా నీళ్ళు పోయి, ముందు కొద్ది నీళ్ళు పోయి తెలుసా,
కానీ ఏ డబ్బా పోయమంటావు?
ఆ ఏకు సగం పోయి నీళ్ళు నిండా పోయి ఒక కొద్దిగా పోయి, తర్వాత ఈ మందు అది కలిపి ఏది కానీ
దాంట్లో పోయమంటావా? సరే వస్తున్నా ఉండు. ఇది చూపిస్తాను మాకెళ్ళి.
సగం పోయి
ఇటు పట్టుకో, చెయ్యి అడ్డం పెట్టాక ఇటు పట్టుకో.
ఎట్లయినా నేను కొంచెం ఎట్లా
అది
కొడలేదు.
అన్న పేరు ఏం పేరు అన్న? అప్పుడు ఒక అన్న తీసుకున్నాడు.
వాడు సుబ్బు మా తమ్ముడు.
అప్పుడు నువ్వు లేవులే.
ఇది
ఇది కొట్టేవాడు వాడు. బ్యాటరీ పెట్టి కూడా ఆడేస్తున్నాడు చూడు జనరేటర్.
చూసుకో.
ముందు పోసి ఆపరు.
ముందు పోసానా?
హలో, నేను మందు కొడుతున్నానమ్మా, కొద్దిగా ఆగి చేస్తాను, ఆగండి.
ఓకే అమ్మా
అంత పోయినా
అది పోసి ఇంకొద్ది ఇది డబ్బా పెడదాం.
డబ్బా పోతున్నా.
డబ్బా డబ్బా పోసి.
కనపడుతున్నా అంకులు?
హలో,
వదులు వదులు.
ఏమో ఆఫ్ చేసి చేస్తున్నామేమో. పోతున్నా.
పోసి ఏం కాదు దిగి.
ఇది కెమెరా తీయాలి. ఇది
కొడవలు ఇది ఒకటి పోయాలా, ఇది ఒకటి. నా ఆగు ఆగు కొద్దిగా, ఇది కూడా పోసి కొద్దిగా, ఇది ఒకటి ఉంది డబ్బా.
ఇంకోటి పోయాలా?
మొత్తం 3 ట్యాంకులు కలుపుకోండి.
ఏముందన్న ఇది దాంట్లో చెప్పు, ఏముంది పడుతున్నావు ఏందని
పురుగుల మందు మొత్తం చెప్పేలే డీటెయిల్స్ వాళ్ళకి.
ఇక
డీటెయిల్స్ అన్నీ చెప్పేసా. ఓకే అట్లయితే తిరుపతి ఇదిగో ఈయన డ్రోన్ ఆపరేటింగ్.
చూసుకున్నావా? అది కొడలి కొడలి ఆయనలే.
ఆయన కెమెరా తిప్పట్లేదు, అట్నే పట్టుకున్నాడు.
తిప్పుతాం తిప్పుతాం.
తిప్పాలనా? ఇట్ట ఇట్ట తిప్పాలనా?
సరేనండి, ఒక పురుగు మందు ఏదో పోసాము, ఇంకోటి పోస్తున్నాం. రెండు రకాలు పోస్తేనే పురుగు తెచ్చేది. ఈ కాస్ట్ ఎంత ఉందో, ఎంత ఉందానా?
ఇక మొత్తం కలిపి 7,000 అయినాయి.
7,000 అయినాయి అంట. చూడండి మరి, ఎకరానికి 2,000 కాడికి. ఏ ఒక డబ్బా పోయాలా?
పోసే డబ్బా డబ్బా మొత్తం పోసి దాంట్లో కొద్దిగా ఆ డబ్బాటి కొద్ది నీళ్ళు పోతా.
కనపడుతున్నా దాంట్లో మేము.
నాని నాని ఆ డబ్బాటి కొద్ది నీళ్ళు పోతా.
అవపడుతున్నారా?
నీళ్ళు
అవపడుతున్నాలే.
నీకు ఉందన్న యూట్యూబ్ ఛానల్? అన్నయ్య ఇక్కడ ఉందంట.
ఇద్దరు రెండు.
చూసుకో నువ్వు,
ఇదిగో ఇట్రా,
సరిపోద్దా?
సరిపోతుంది.
ఇదిగో ఆగా ఒక్క నిమిషం, ఇదిగో ఇది పోతున్నా కలిపి
అది పోయలేదు, పోసారు లైట్గా అడుగు నుండి కదా దాన్ని పోసేయండి.
అది
మామూలు నేనేలే.
సరిపోతుంది.
ఇదిగో ఇది కూడా మందేగా.
చూసుకున్నావా నువ్వు?
చూసుకున్నావు బాబు.
ఇదిగో నాని,
ఓకే రైట్, అది తీసే ఇంకా
ఓకేనండి, మొత్తం రెడీ అయిపోయినట్టే.
ఇదిగో
ఇంకా డ్రోన్ స్టార్ట్ అవుతుంది, చూసేయండి. ఇంకా
ఇటు నుంచి
పడవలేదు.
ఎటు నుంచి?
ఇటు నుంచి బ్యాక్ నుంచి అయితే నీకు క్లారిటీ కనిపిస్తుంది.
ఓకే, అదిగో మొబైల్లో ఇంకా ఆపరేటర్ చేసుకోవడం మొత్తం రిమోట్ కంట్రోల్ అంతా తేడా ఉంది. ఏం పేరన్నా?
తిరుపతి అన్న.
తిరుపతి. తిరుపతి. ఓకే.
ఇగో పైకి పని సైజు లైన్గా చూసుకుని మరి పైకి పని.
అది
పోతుంది బాబా, రాలిపోయింది మీ ఇష్టం.
మనం కూడా డ్రోన్ కొనాలండి, మన ఊర్లో ఎగిరియాలి.
ఎయిర్ ఎయిర్తిరా.
చూడు కొద్దిగా, నువ్వు చూసి, నేను చెప్పేది కాదు, నువ్వు చూసి కొట్టు. ఆ పూట తగలకుండా ఏం కొట్టు మళ్ళీ ఎందుకు?
కొడతారులే, జాగ్రత్త కొట్టన్నా, మళ్ళీ యూట్యూబ్లోకి వస్తున్నావు మళ్ళీ నువ్వు.
ఓకే ఓకే అన్న.
ఓకేనండి, మన కాంటాక్ట్ అవ్వండి, కన్నయ్య నెంబర్ ఇస్తాను, ఎవరికైనా కొట్టాలంటే ఇంకా కొట్టేస్తాడు. ఏమన్నా రోజుకి ఎన్ని ఎకరాలు కొడుతున్నారు?
30 కొడతామన్నా.
30 కొడుతున్నారా? కొట్టు. ఓకేనండి. ఓకే, ఇదిగోండి, దీంట్లో మన ఏరియా లొకేషన్ కనబడుతుంది, మన పంటది. స్కాన్ చేసేసుకుంది ముందుగానే. ఇది కొంచెం రిపేర్లో ఉంది, సర్చ్ చేస్తున్నారు.
రైట్ ఇటే కదా
ఓకేనండి, ఇది వచ్చేసి గూగుల్ మ్యాప్లోంచి స్కాన్ చేసుకొని ఆ పొలం మొత్తం కొలుసుకొని అలా కొడుతుంది. ఇది ఆపరేట్ చేసేది
అన్న. ఏదైనా గుడ్డ ముక్కుంటే అన్న.
భలే ఉంది. చూద్దాం ఇంకా పైకి ఎగిరినాక హెలికాప్టర్. ఓకేనండి, ఇప్పుడైతే వర్క్ అయింది. ఇంకా చూద్దాం హెలికాప్టర్ లేసేది. ఫస్ట్ టైం అండి చూద్దాం చాలా సంవత్సరాల తర్వాత. అన్నైతే చూసుకున్నాడు వర్క్ అవుతుంది లేదని. పక్కన మా వెంకటరామా ఇంత మీరు చూపించారు కదా, ఇంకా పొలం మొత్తం స్కాన్ చేసుకుంది. ఇంకా దాంట్లో నుంచి అన్న ఆపరేట్ చేస్తాడు. ఇంకా లేసిద్ది బండి. అదిగోండి హెలికాప్టర్. 1 2 3. మన ముందు పెద్ద హెలికాప్టర్ పోయినట్టుందండి మనకైతే. అది ఒత్తగా వెళ్తున్నట్టుంది కానీ మనకి పిచికారి ఏం చేస్తున్నట్లేదే, కనపడతలేదులే. పలసం కొట్టింది కదా, ఒకటి
ముందు ప్రకారం
ఒక జల్లు కొట్టినట్టు కొడుతుంది, వర్షం జల్లు కొట్టినట్టుగా. ఓ వెళ్ళిపోయింది అప్పుడే చాలా దూరం. అదే మనిషి అయితే ఇప్పుడు ఎన్ని మాటలు పడతా లేగుతా పోయేవాడు. ఏమావా,
అంతేగా మరి పడుకో.
మనిషి అయితే ఎన్ని మాటలు పడతా లేగుతా పోయేవాడు.
అసలు బాగుంది
ఏం మారిపోయింది. వచ్చే రోజుల్లో మనం మనుషులు చేసే పని లేదు, అన్ని రోబోలు చేస్తాయి. అన్నీ దీంట్లో ఆపరేట్ చేస్తున్నాడు, చూపిస్తాను. దీంట్లో కనపడిద్ది అంతా. అదిగోండి వస్తుంది.
రత్నాకర బడి తీగ తట్టుకొని
ఈ మొబైల్ చూసుకొని ఇంకా చేయడమే. అది మాటల్లోనే వస్తుంది. అది
నీకెందుకు కొద్ది మిగలే అయిన తర్వాత వస్తా నీకే.
ఏం పేరు అన్న దాని పేరు?
నేనేం చేసుకుంటా?
మారుతి కంపెనీ అన్న.
మారుతి కంపెనీ. అదిగోండి మారుతి అయితే వచ్చేసింది దగ్గరికి. భలే ఉంది కదా మారుతి, భలే పిచ్చికారి చేస్తా ఉంది. ఎన్ని ట్యాంకులు పడుతున్నానా?
మూడు మూడు
3 బాబుల్లా?
అంటే 3 అంటే 10 లీటర్లు 10 లీటర్లు.
మొత్తం 30 లీటర్లకి అయిపోతుంది 3 ఎకరాల చేను. కందుకొట్టి ఒక వరుస అయితే పిచికారీ అయిపోయింది, ఇంక రెండో వరుస మళ్ళీ అన్న ఆపరేట్ చేస్తుంటే ఇంకా అది వెళ్ళిపోయింది, ఊరి చాలా దూరం వెళ్ళిపోయిందండి. ఓకేనండి, భలే ఉంది కదా. ఇంకా మనకు కంది చేను కూడా చూపించినట్టే. ఇంకా ఇంకో రౌండ్ అయితే ఇది రెండో ట్రిప్ అయిపోయింది, మూడో ట్రిప్ వేయాలి. ఇది ఓ అక్కడ దాకా ఇప్పుడు పోయింది చూసారు డ్రోను, ఆడ దాకా మంది మళ్ళీ రిటర్న్ అవుతుంది. మీకు అది చూపించేసి ఇంకా మన ఇంటికి వెళ్ళిపోదాం. ఇంకా మొత్తం మీకు పూర్తిగా వివరంగా చెప్పినట్టే కదా, అది ఎలా కొడుతుందని, అది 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 ఎలాగ ఆపరేషన్ చేస్తుందని, అలానే అది స్కాన్ ఎలా చేసుకుంటుందని మొత్తం మీకు వివరంగా చూపించే కదా. అన్నయ్య ఏమో దాంట్లో నుంచి ఇంకా ఇంకా మొబైల్ నుంచి చూసి చేస్తున్నాడు. దగ్గరకు వచ్చేసింది అది. ముందు నా మీద పడిద్దాం, పక్కకి వెళ్తున్నా. భలే కొడుతుంది. ఓకేనండి, ఇంకా మీరు కూడా ఒక రైతు సోదరులు అయితే ఒక లైక్ కొట్టండి, ఓకేనా? ఓకేనండి, మన చేనుకి అయితే ఇంకా శుభ్రంగా మందు కొట్టేయడం ఇది అయిపోయింది డ్రోన్తో. ఇంకా ఇంటికి వెళ్ళిపోదాం. అన్నయ్య పేరు వచ్చేసి తిరుపతి అన్న, అంతేనా?
అంతే అన్న.
నర్సరీపేట. ఇంకా అన్న ఉదయం చేను కొట్టి ఉంటారు,
32 కొట్టామన్నా.
32 ఎకరాస్ కొట్టారా? 32 ఎకరాలు కొట్టారంట. అది కూడా మాటలు వచ్చేస్తుంది డ్రోను. అది ల్యాండ్ అయినప్పుడు చూపిస్తాను, భలే ఉండిద్ది. ఓకేనండి, డ్రోన్ అయితే దగ్గరకు వస్తుంది. తిరుపతి అన్న మామూలుగా ఆపరేట్ చేయట్లేదు. ఎంత చదువుకున్నావు అన్న?
బిఎస్ అగ్రికల్చర్ అన్న.
ఆహా, అగ్రికల్చర్ చేసినట్ట. ఇంకా ల్యాండింగ్ ఏది చూద్దాం. ఇంత ఎగిరేటప్పుడు చూసాం కదా, ఇప్పుడు ల్యాండ్ అయ్యే చూద్దాం. ఇంకా శుభ్రంగా ముందు కొట్టడం అయిపోయింది. ఇంకా మనం గూగుల్ మ్యాప్లోనే మనం ఏరియా అంతా ఇదిగో స్కాన్ చేసుకొని ఇంకా దీంట్లో ఉంటుంది. ఇంత టెక్నాలజీ వేరప్ప. అదిగోండి, ఇంకా శుభ్రం కొట్టడం అయిపోయింది. అదిగోండి, ఆ మొబైల్ స్కాన్ అనమాట. ఓకేనండి, ఇంకా హెలికాప్టర్ అయితే ల్యాండ్ అవుతుంది. డ్రోన్ హెలికాప్టర్ చిన్నదే. పొద్దు అటు ఉండే కల్లే మనకి ఎట్టు కనపడుతుంది. ల్యాండ్ అయిపోయింది. అంటే ప్లేస్ సదరంగా ఉంటే సదరంగా కూర్చొని ఇద్దులే. ఓకేనా, thanks Tirupati Ramanna.
Okay అన్న.
లైక్ అండ్ సబ్స్క్రైబ్ కొట్టు. ఛానల్ పేరు వచ్చేసి Ismart Nani&Raji Vlogs అని కొట్టు, వస్తుంది రేపు.
ఓకే ఓకే.
ఓకేనండి, అరగంటలో కొట్టేసింది 3 ఎకరాలు. ఎంతైనా గ్రేటే టెక్నాలజీ. ఇంకా మా మామది కొట్టాలా, వెంకట్రా మామది. నీదంత మామ చేను ఎకరం పాతికా? అంకులు మీదెంత? మీది అంతేనా? కలుపుకున్నా మందు? కానివ్వండి. బ్యాటరీ ఛార్జింగ్ అయిపోయింది అంట గట్టా.
నువ్వు ఒకసారి వచ్చి చూసుకోయా ఈ మడి. ఆహా, ఇదిగో ఇటు ఈ సైడ్లో ఇటురా,
ఓకేనండి, మా మామ అలానే అంకులు ఇంకా అందరం కలిసి ఇంకా ఏరియా అంతా పండిస్తామన్నమాట ప్రతి సంవత్సరం.
నువ్వు ఇట్రా.
ఇంకా మళ్ళీ మంచిగా కలుద్దాం. మీ అందరికీ బాయ్ బాయ్. మామ నువ్వు కూడా రా పక్కకి, నువ్వు కూడా రైతుగా, నువ్వు కూడా రైతేగా. ఓకేనండి, ఈరోజు మన చేలో అయితే ఇంకా డ్రోన్ అయితే పిచికారి చేయబోతుందన్నమాట 6 ఎకరాలకి. తర్వాత చూద్దాము, తర్వాత వచ్చేసి ఫోటో తీయడానికి ఫోన్ చేస్తున్నాంలే.
ఈ వీడియో చూస్తున్న వాళ్ళు రైతు సోదరులు తప్పకుండా ఉంటారండి. అలానే రైతు కుటుంబం నుంచి వచ్చిన వాళ్ళు కూడా ఉంటారు. రైతు కష్టం ఎలా ఉండిద్దో, అసలు రైతు పండిస్తే మన 4 ఏళ్ళు మనకి నోట్లో పోతున్నాయి అంటే రైతు వల్లే కదా, రైతే రాజు కదా. ఇంకా మమ్మల్ని సపోర్ట్ చేయాలనుకుంటే ప్లీజ్ లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. మళ్ళీ మంచి వీడియోతో కలుద్దాం. మీ అందరికీ బాయ్ బాయ్. జై జవాన్, జై కిసాన్.